బాబాయ్, ఏం చేయాలి ఇప్పుడు వీటిని?
డబ్బాల చికెన్ అంటారు దీన్ని. దీన్ని భూమికి డబ్బా లెవెల్గా గుచ్చి మనం మంటేసుకొని కాల్చుకొని తింటే దీని మజా ఉంటది కదా.
బాబాయ్. బయటికి కాలింది కానీ లోపల మంచిగా కాల్చాలి ఇంకా. బా. ఓ కాదు, ఏం కాదు కాదు. అమ్మా, వర్షం అందుకుందిరా. ఎలా రా కౌస్ తిని 2 రోజులు అవుతుంది. పేగులు అరుతున్నాయి, నాలుక సతుకుపడ్డది రుచి లేక. ఎట్లా జేబులో పైసలు ఉన్నా కానీ ఖర్చు పెట్టను, పిసినాస్తుంది. నా అంత పిసినా ఈ లోకం లేడు. ఎవరు తినిపియాలి, తినాలి. పేగులు అరుతున్నాయి, ఏం చేయాలని అర్థం కావట్లే. ఎవడో ఒకటి దొరకపోరా.
హాయ్రా.
ఆయరా.
ఇందిరా అంత దీనంగా కూర్చున్నావు?
ఈడు వచ్చినా పెట్టాడు పీకడు. ఏనికి నేను చెప్పి బాధ, నా బాధ ఈయనకి చెప్తే ఈడు ఓ పక్క పక్కన నవ్వుతాడు. ఈయన చెప్పకుండా కవర్ చేయాలి. ఆయరా. ఏం లేదురా, కౌసు తినాలని ఉంది, తినిపియరా. ఏందిరా మాట్లాడేదిరా? నా బాధ నీకు చెప్పినా ఇంకా నా బాధ నువ్వు తీర్చు.
సిగ్గుందారా? కౌసు కావాలట కౌసు. నిన్నగాక మొన్ననే గారా తిన్నది.
నా
చికెన్ పకోడి పంది తిన్నాడు తింటిగారా? కౌసు కావాలట కౌసు.
నేను నా బాధ చెప్పనని చెప్తే వీడు తిట్టినాడు తిట్టినాడు, ఏం చేయాలి నేను? తిండికి నిన్న మొన్న ఏందిరా, తింటూనే ఉండాలి, తింటూనే ఉండాలి, నాకు బుర్ర పెట్టాలి.
నువ్వు మారావు కానీ నా దగ్గర కూడా ఏం లేవు, కానీ నా దగ్గర మంచి ఉపయోగం ఉంది.
చెప్పురా, ఏం చేయాలి చెప్పురా. కౌసు తినడానికి ఏమని చేస్తా, ఏం చేయడానికైనా రెడీ ఉన్నా, చెప్పురా తొందర తొందర చెప్పురా, నాకు నా పేగులు అరుతున్నాయి, చెప్పురా.
రారా.
వా ఏం చెప్పినోరా బా, ఇప్పుడు నేను తింటారా ఇక ఖచ్చితంగా చికెన్ ఖచ్చితంగా తింటారా ఇక. వా 2 రోజుల కరువు ఒకేసారి తీర్చాలరా ఏమని కనుకని. ఇక పంప పారా తిన్నా పారా చికెన్. నడు బాబాయ్.
చెప్పనా?
మొన్న నువ్వు చేసినది సూపర్ వచ్చిన బాబాయ్, నీకు ఏమైనా క్రేజా? పిచ్చ క్రేజ్ వచ్చింది.
అవునా?
నాకు ఫోన్లో 100 మీద 100 పైకి వచ్చినట్టుంది. నీ గురించి బీభత్సంగా అడుగుతున్నారు బాబాయ్.
అవునా?
నాకు కూడా వస్తున్నాయి మా ఫోన్లు.
నానా పద, మీకు ఇలా ఏం కావాలంటే అది చేసి పెడతా పద.
బాబాయ్ అందరికీ నమస్తే, welcome to Babai cooking channel.
అందరికీ నమస్తే, welcome to Babai cooking channel.
ఈరోజు వెరైటీగా డబ్బలో
చికెన్
చేయబోతున్నాం. బాబు మహేందర్ ఇవాళ నువ్వు చికెన్ ఫ్రెష్గా బోరు, నువ్వు ఆడ బోరు పోస్తుంది, నీట్గా కడుక్కొని రా.
బాబాయ్. ఓకే బాబాయ్, ఓకే తాతయ్య,
నువ్వు మహేష్, గణేష్ మీరు కట్టెలు తీసుకురండి.
ఓకే తాతయ్య,
నుప్పు రాజేద్దాన్ని dabba lo chicken వెరైటీగా ఎట్లా ఉండాలంటే అద్దరిపోవాలి, ఇక ఏకదమ్ ఉండాలి.
ఓకే ఓకే ఓకే.
Okay done.
బాబాయ్ డబ్బాల చికెన్ అన్నాడు, కోడెం బలంగా ఉంది. బాబాయ్ ఇంత పెద్ద కోడి నా జిందగీలో తినలే బాబాయ్, పీస్ పీసుకుంది.
చెప్పు నాన్న. అవునా, అంతేనా నానా?
నువ్వు నా దేవుడు బాబాయ్. చాలా గ్రేట్ బాబాయ్. బాబాయ్ బాబాయ్
ఇది కోడిని దీన్ని మనం మసాలా గట్టిగా దట్టించి డబ్బలా వేసి కాలిస్తే ఉంటుంది కదా దాని మజా.
ఓకే బాబాయ్.
తింటున్నప్పుడు చూడు దాని టేస్ట్ ఎలా ఉంటుందో నేను చూపెడతా. దీన్ని కాట్లు ఎందుకు పెడుతున్నావు అంటే మసాలా అలా తట్టిస్తే మసాలా బట్టి తింటంటే ఉంటుంది దాని టేస్ట్, అది అలాగే ఉంటుందిలే.
బాబాయ్
ఇక నువ్వు తిన్నాక చెప్పుదులే, ఇప్పుడు ఏం చెప్పొద్దు నాకు. కానీ
ఇది జీడిపప్పు బాదం పప్పు తిన్నట్టుంది బాబాయ్, కండలు తిని ఎట్లున్నాయో బాబాయ్.
పెరిగేసుకుంటున్నావు. పచ్చిధనియాల పొడి ఇది
పచ్చి ధనియాల పొడి.
2 కోళ్ళకు సరిపోయే కారం, మనకు తగినంత పసుపు, మనకు సరిపోని ఉప్పు, మనం నూరు పెట్టుకున్న గరం మసాలా, ఒక 4 నిమ్మకాయలు పిండుకోవాలి. 2 కోళ్ళు కదా అవి, 4 నిమ్మకాయలు.
బాబాయ్.
కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. ఇలా ఆయిల్ పోసుకుంటేనే మన కోడికి మంచిగా గట్టిగా తట్టేయచ్చు. ఈ మసాలాలు మొత్తం కలుపుటూనే ఉన్నది దాని టేస్ట్. మొత్తాన్ని అడ్డం వేసి కలిపితే రాదు టేస్ట్, మంచిగా కలుపుకోవాలి.
మీ మసాలానే ఉంది టేస్ట్ అంతా.
చూడండి, ఇగో ఈ విధానంగా పూసుకోవాలి మనం కోడికి.
దాన్ని ముడ్డి ముడ్డి పోయి బాబాయ్,
ముడ్డికి ఒళ్ళు గంతడ పూస్తా.
అదే మన బుడపొరగని సాయం చేయించినట్టుంది బాబాయ్ దింపి.
మరి అట్లా చేపిస్తేనే మంచిగా ఉంటుంది నాన్న. తినేటప్పుడు దాని టేస్ట్ రావాలంటే ఎట్లా దొరుకుతుంది మనకి?
అవునవును బాబాయ్, ఇలా పెట్టుకొని తినాలి ఇప్పుడు కోసిస్తున్నప్పుడే.
కా పదా.
మంట కింద పెట్టాలి నేను, కాలినాక తినాలి నేను. బాబాయ్ ఏం చేయాలి ఇప్పుడు వీటిని?
చెప్పు నాన్న. దీన్ని నాన్న డబ్బల చికెన్ అంటారు దీన్ని.
బాబాయ్
దీన్ని భూమికి డబ్బా లెవెల్గా గుచ్చి మనం మంటేసుకొని కాల్చుకొని తింటే దీన్ని మజా ఉంటుంది కదా.
బాబాయ్ కాల్చినాక నీకేం బాబాయ్, ఇక
ఇవ్వకుండా నువ్వు ఒక్కడే తిన్నానా?
నేను పంపిస్తా, ఇక లాభలేదుగా. బాబాయ్ ఏంది డబ్బాలు తీసుకున్నావు, అవి పొడిచినావు, ఏం చేయాలి చెప్పు ఇది?
చెప్పు నాన్న. ఏం చేసేది నాయన, చికెన్ కోడి డబ్బా చికెన్ అంటారు దీన్ని.
బాబాయ్ దట్టించిన
మసాలా గట్టిగా తట్టించినాం కదా, దీన్ని కాల్చుకొని తింటే ఉంటుంది కదా మజా. ఆహా, అసలు ఇక నువ్వు దాన్ని తిన్నాక చూడిగా.
అదే దొంగకోలు పడితే మనం ముహూర్తం అట్లనేనా? పోనీ అట్లనే వాటి నువ్వు అయితే ముహూర్తం అమ్మాయి కోడి ఎటు పోదు ఇక.
అది
ఇప్పుడు ఏం చేసినాం, మూసినాం.
ఓకే శబాస్.
బాబాయ్ రాళ్ళు పెట్టినావు.
చెప్పు నాన్న. ఇక రాళ్ళు పెట్టినాం, డబ్బాలు పెట్టినాం, అన్ని పెట్టినాం, అయిపోయింది. గడ్డి ఈడ పెట్టి నుప్పు రాజేయాలి, ఎందుకంటే తడి భూమి ఇది, అడ్డగోలు అంటుకోదు.
అవును
కమ్మలు పక్కన ఉన్నాయి, జగ్గలు పక్కన ఉన్నాయి, దాన్ని వంటి అంటు పెట్టాలి.
ఓకే బాబాయ్.
చలో రానే.
ఏ పట్టు వెయ్యి మట్టు వెయ్యాలి.
కొద్దిగా గడ్డి అంటుకొని ఇప్పుడు పెట్టి అటొకటి ఇటొకటి అటొకటి ఇటొకటి పెట్టి ఇటు సైడ్ పెట్టినా, సైడ్ పెట్టు, సైడ్ పెట్టు. సైడ్ డబ్బా కాకలేదు చూడు. అది అయ్యో అయ్యో గట్టిగా గట్టిగా నొక్కితే డబ్బా బోర్లా పడుతుంది, డబ్బా బోర్లా పడితే కోడి బోర్లా పడుతుంది.
వామ్మో నా కోడి బోర్లు పడద్దు, నేను తినాలే, నేను తినాలే, కోడి బోర్లు పడొద్దు.
అది
ఇది ఎక్కడ మంట, అదేం డబ్బాలు, ఏం అర్థం కావట్లేదు నాకైతే. ఏయ్, నా జిందగీలో ఈ డబ్బాలు పెట్టి మంట పెట్టలే. ఎప్పుడైనా వండితే గ్యాస్ పొయ్యి మీద ఉండేది కానీ నేను, ఓరి దేవుడు, మనం భోగి మంటలు వేసినట్టు కాల్సి వస్తుంది. ఇది ఎప్పుడు కాలుతుంది, నేను ఎప్పుడు తినా? వీళ్ళిద్దరు పోతే పాపం నేను తిందాం అనుకుంటే వీళ్ళు అన్నీ చదువుతుండు. అది పోగని పోవట్లేడు ఎందుకను. పోయే ప్లాన్ ఏమైనా ఉంటుందా? ఆలోచిస్తే బాగుండు. నేను ఎట్లా పంపించాలి ఈయన్ని? ఏ మంచిగా చేయరా పని ఎక్కువ చెప్పినా కానీ పోతాడు వీడు. ఎందుకంటే నేనే తిన తర్వాత బాబాయ్ అంటే అడ్డ విడి వెళ్ళిపోతాడు, నేనే తింటా అంటే వీడు ఎట్లా పోవాలి. నా జిందగీలో ఇట్లా డబ్బా కాల్చి చికెన్ ఎప్పుడు తినలే. అడిగెత్తు నీడే నాకన్నా ముందు ఈడే అనుకుంటాడు చూడపోతే. ఏమో ఈ నేను నాకు అర్థం కావట్లే. చికెన్ మాత్రం మస్తు అయినాలే, సూపర్ అయినాలే. బాబాయ్ అసలే మసాలా వేసిండు, పెరుగు వేసిండు, ధనియాల పొడి వేసిండు, నూనె వేసిండు, అల్లం పేస్ట్ వేసిండు. మంచి రుత్తున్నప్పుడే బాగుంది. ఇప్పుడు కాపుతున్న ఇంకెంత బాగుండాలి, ఇంకా బాగుండాలి. అది నేను ఒక్కనే తినాలి, ఇలా పెట్టకుండా. ఇలా ఎట్లా పంపించాలో నాకు అర్థం కావట్లే. ఏం చేయాలి, ఏం చేయాలి నాకు చెప్పు ఇప్పుడు. చెప్పు చెప్పు, నువ్వనే చెప్పు కొద్దిగా. కాగినాలే నాకు తెలిసేదే. మంచిగా మంచిగా సూపర్ ఉండాలి. ఇంకా ఈయన పంపించి మంచి కళ్ళు తాగితే సూపర్ ఉంటుంది. దాని ముక్క తినుకుంటా లేచిపోవాలి, లేకుండా ఆడు మంటకి పెట్టి కానీ నాకు పెట్టకుండా చేస్తాడు. మాడగాలి. ఎంత లెక్క అయిందిరా?
ఏమో కాలుతుందిరా.
ఊరే నేను తినకు నీకు పెడతారా, కానీ నువ్వు పోవాలి, నువ్వు తినాలి. అరే కష్టపడ్డా కొంచెం కూర్చోపో, లేదా కొంచెం మంచి లాగొస్తావా? అరే ఇంతసేపు నువ్వు పెట్టినావు నువ్వు చూసుకుంటా, నువ్వు వెళ్ళి రాదురా, మంచి లాగిరా పో. సౌండ్లు దిగ సౌండ్లు వస్తున్నాయి.
సైడ్ పెట్టు మంట, పైన పెట్టు, పైన
పెడతా నువ్వు, నేను పెడతా పో.
సైడ్,
ఈడిప్పుడు పోతాడు, నేను ఒక్కడే తింటే ఇక లాభం లేదు.
సైడ్.
ఇక పోరా, నేను నీళ్ళు దుబ్బు అట్లనా? పో పో. బాబాయ్
చెప్పనా?
ఈ కర్ర పెట్టుకొని కాలుతున్నా. బాబాయ్కి నీ అంటే ఎంత ఇష్టం, నా కోసం ఇచ్చినాడ. ఇది లివరు, నువ్వు ఈ కన్నగా అట్టున్నాయి.
బాబాయ్కి అయితే ఇయ్యను. ఆడున్నాడు కానీ కానీ ఆని కానీ ఇయ్యద్దు. వామ్మో, వాడు అసలు నాకన్నా నేను అదే తీసుకుంటాడు. అమ్మ ముందుగా తిన్న నీసు నీసు ముచ్చట అంటారు. అందుకే కాలినాక ఎటు నాటి పంపించినా నేను తినాలి ఇది. అది రాకముందు ఇదే నాకు అవుతుంది ముందుగల. ఇది ఎవరు తినకుండా ఇది తినాలి నేను, అన్నీ నాకే. ఆహా, వంటలు కాల్చుకుని బాగున్నాయా.
గాబరా
కాపుతున్నా
గాబు, నువ్వు ఒక్కనే తిందిరా, నాకేం ఇవ్వట్లే కానీ.
నేను ఒక్కనే తింటా, మీకెందుకు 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 అంటున్నా. మా బాబాయ్ నాకు తెచ్చిండు. మళ్ళీ బాబాయ్ అందరు చూస్తాడు, మా నేను ఒక్కని తింటే ఎట్లా, మా అందరికి ఇచ్చాడని చెప్తా. ఇది బాగుంది, అందరికి ఇచ్చిన బాబాయ్ అంటే వాళ్ళు అడగడు, బాబాయ్ అడగడు, వాళ్ళు చెప్పరు. అందరికి ఇచ్చిన నేను ఒక్కని తింటా. చెట్టు చాడ కూర్చొని తింటే నీ మస్తు ఉంటుంది. బయటికి కాలింది కానీ లోపల మంచిగా కాల్చాలి, ఇంకా కొద్దిగా కాల్చాలి. ఇట్లా తినా కానీ వీళ్ళు కౌసు అంటాడు, వద్దు కొంచెం కావాలి తినాలని ఉంది కానీ మళ్ళీ కౌసు అంటాడు, మళ్ళీ ఎందుకు మాట ఎందుకు కాపుదాం కొంచెం ఆగేటోళ్ళు అయినాగా.
తీద్దామా? ఇటు తీరా.
బా బాగున్నాయి రా. బా ఓ కాదు ఏం కాదు కాదు. బా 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 ఏమో దిష్టి కానీ తీయలేదు, నా దిష్టి తాకింది దీనికి. అమ్మో ఏమో ఏం కాదు కాదు. అమ్మా, ఏం కాదు బా బా. అమ్మా, వర్షం అందుకుందిరా బాబాయ్. మబ్బు చూడ బిర్రగా ఎందుకుంది, వర్షం ఇలా మన దాటిందిగా
మహేందరు, వర్షం ఫుల్ మబ్బు పట్టింది, వర్షం వస్తుంది.
బాబాయ్. అది అట్టుంది చూడబడు, నువ్వు అక్కడ పడుతుంది బాబాయ్.
జగ్గలు తీసి పక్క గణేష్, జగ్గలు తీసి పక్క ఇక తీసేద్దాం. ఇక
అయినా నాకు తెలిసి అదే
ఆల్మోస్ట్ అయిపోయింది, ఇక ఎంతసేపు ఉండదు, ఇక మొత్తం కంప్లీట్ అయిపోయింది. తీసేయి తీసేయి
తీసేద్దా, తీసేస్తాను బాబాయ్.
జగ్గలేను ఒక్కడికి.
బాబాయ్ బాబాయ్ చూడు బాబాయ్, ఏకదమ్ ఉంది బాబాయ్.
సకలం సకలం. అది
బాబాయ్ బాగా కాలింది బాబాయ్. బాబా బాబా పీస్ మాత్రం అదిరిపోయింది బాబాయ్. వావ్,
ఎరుపు ఎరుపు.
వేరుతున్నా బాబాయ్. ఓ కాలుతుంది బాబాయ్.
మనం మసాలా గట్టిగా దట్టించిన ముక్కలు ఎలా ఉన్నాయో చూసుకోండి.
బాబాయ్
చూసి నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుంది దాని మజా.
బాబా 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 చెప్తూనే నోరు ఊరుతుంది బాబాయ్.
మీరు అడిగింది నేను చేసి పెట్టిన.
అవును,
ఎంజాయ్, బాబాయ్తో ఉంటేనే ఎంజాయ్.
ఎంజాయ్ నీతో లాగిచ్చేస్తా బాబాయ్.
లాగిచ్చేసేది ఇక. చెప్పునా
సూపర్ ఉంది బాబాయ్, మస్తు ఉంది బాబాయ్.
బాగుందా?
బాబా ఎక్సలెంట్ ఉంది బాబాయ్.
మాయా ఫస్ట్ టైం ఈ dabba lo chicken తినడం.
చెప్పునా.
అసలు ఎట్లుంటుందో ఎట్లుంటుందో అనుకున్నా కానీ అసలు నోట్లో పెట్టగానే కరిగిపోతుంది మాయా.
నీకు ఎట్లా అనిపిస్తుంది అది?
సూపర్ టేస్ట్ ఉంది. మీ మసాలా వల్లనే ఈ టేస్ట్. ఈ dabba lo chicken ఇంతవరకు తినలే, ఫస్ట్ టైం. కోడిని కూడా తినడం ఫస్ట్ టైం.
ఓకే,
అసలు సూపర్ ఉంది మాయా.
వాడు ఏదో మా కొడుకు చెట్టుకిచ్చిందని ఉబ్బిపోయాడు అనుకున్నాడు, కానీ అది కాదు. నా పిల్లలకు నేనే చేసి పెడతా, ఇంకోటి చేసి పెడతారు. ఎంజాయ్. ఎరా ఫీలింగా?
అదే లేదు బాబాయ్, తింటున్నా.
లైక్ చేయండి, షేర్ చేయండి, Babai cooking channel subscribe చేయండి, గంట కొట్టండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, Babai cooking channel subscribe చేయండి, గంట కొట్టండి.
నన్ను చూసి ఎంతో కొంత నవ్వుకోరు కదా, ఓ లైక్ కామెంట్ ప్లీజ్. అట్లా పడిపోయేటప్పుడు ప్లీజ్. మీకు నేను లైక్ కొట్టిన వాళ్ళకు ఖచ్చితంగా బాబాయ్ తోటి చేపిస్తా, గుర్తుపెట్టుకోరే.